తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ జీవితాల్లో ఎవరిని నమ్ముకుంటున్నావు? ఎవరెందు నిరీక్షణ కలిగి నువ్వు జీవిస్తున్నావు? నువ్వు గుర్తిస్తున్నావా? Can you understand the hope in the Lord will never bring you shame? దేవుడి యందు నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? దేవుడి యందు నిరీక్షణ కలిగి దేవుడి యందు నమ్మకం కలిగిన వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు. నీ చెయ్యి వదిలే దేవుడు కాదు. తల్లి అయినా మరువును కానీ నిన్ను మరవని దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నీ యందు నమ్మకంగా ఉన్న దేవుడు, ఆయన చేతులపై అరిచేతులపై నిన్ను చెక్కి ఉన్న దేవుడు అనేది నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఈ వీడియోలో మీరు గమనించండి. లోకాన్ని ప్రేమించాడు, లోకంలో లోకాస్తులపై నిరీక్షణ కలిగి ఉన్నాడు. చివరికి భిక్షాటనకు వచ్చే పరిస్థితి ఆయన జీవితంలో వచ్చి. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి. We need to understand our hope should be on the living God. మనం అర్థం చేసుకోవాలి, మనం గుర్తించాలి, మనం గ్రహించాలి. మన నిరీక్షణ దేవుడిపై ఉంటే ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కొన్ని మార్లు మనం నిరీక్షణ కలిగి ఉన్నాం, నిరీక్షణ కలిగి దేవుడిపై ఆధారపడ్డాం, పనులు ముందుకు సాగిపోతున్నాయి, ఫలితాలు కనపడిపోతున్నాయి. ఒకానొక సమయానికి దేవుడు మనల్ని ఆ నిరీక్షణలో కొన్ని పరీక్షలు మన జీవితాల్లో పెడతాడు. ఆ పరీక్షలు మన జీవితాల్లో వచ్చినప్పుడు శ్రమలు వస్తాయి, వ్యతిరేకత వస్తుంది, అనుమానాలు వస్తాయి. కానీ అవన్నిటి నడుమ మన జీవితాల్లో దేవుడి యందు అపారమైన నిరీక్షణ కలిగి ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఒక తరం తరము వాగ్దానపు దేశాన్ని చూడలేదు? అద్భుతాన్ని చూశారు, ఎర్ర సముద్రాన్ని చీల్చడం చూశారు, వారి జీవితంలో మారా మధురంగా మారడం వారు చూశారు. ఇవన్నీ చూసినప్పటికీ కూడా వారి జీవితంలో మీరు గ్రహించండి, వారి శ్రమలు రాగానే నిరీక్షణని కోల్పోయారు. వ్యతిరేకత వచ్చేసింది, అనుమానాలు వచ్చేసి, ఇవన్నీ వచ్చేసిన వారి జీవితాల్లో నిరీక్షణని కోల్పోయారు. దేవుడి యందు నమ్మకంగా ఉన్న యెహోషువ, కాలేబు గారు ఎన్నడూ కూడా అవమానం పొందుకోలేదు. సిగ్గుపడే పరిస్థితులు వారి జీవితాలు రాకుండా దేవుడు కాపాడారు. నెహెమ్యా గారి జీవితంలో కూడా అన్నీ వదులుకొని గోడలు కడతానికి వస్తే సొంత వారి వారి జీవితాల్లో ఇంత బాధాకరమైన పరిస్థితి తీసుకొచ్చినప్పటికీ దేవుడు నెహెమ్యా గారు సిగ్గుపడే పరిస్థితి తీసుకొని రాలేదు. The అన్సర్జింగ్ హోప్. మన జీవితాల్లో కొన్ని మార్లు ఎమర్జింగ్ హోప్ అనే విధంగా, అనగా ఒక నిరీక్షణలో ఫలితాలు కనపడతాయి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకొని, దేవుడి యందు నిరీక్షణకి అంతం ఫలితాలు ఇస్తాయి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన జీవితాలు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకున్నది జీవం కలిగిన దేవుడు. ఆయన యందు నిరీక్షణ కలిగి మీరు జీవించండి. మీరు ఈ దృశ్యంలో చూసినట్టు ఈ దుప్పికి ఇంకెక్కడ లేదు నిరీక్షణ. ఇటు చూసిన క్రూరమృగమే, అటు చూసిన క్రూరమృగం, రెండు రకాలైన క్రూర మృగాలు ఉన్నాయి. కానీ ఒక నిరీక్షణతో లెగగా దేవుడు ఈ రెండు కొట్లాడుకునేటట్టు చేసి దానిని తప్పించేసినట్టు ఈరోజు దేవుడు ఏ సాతానుడైతే నిరాశతో నిన్ను నీ జీవితాల్లో కృంగింపజేసి నిరీక్షణని కోల్పోయేటట్టు చేయాలని, ఏ సాతానుడైతే మనుషులు మాటలు బట్టి ఇశ్రాయేలు ప్రజలు మీరు ఎందుకు వచ్చారు, దేవుడు ఇక్కడ చంపడానికి వచ్చారు, ఎందుకు నోవా గారు ఇక్కడికి వచ్చారు, ఆయన కడుతుంది ఏంటిది, ఎప్పుడు వినలేదు, వర్షం అనే మాట వినలేదు, వర్షాన్ని చూడలేదు, అయ్యో నెహెమ్యా నువ్వు గోడలు ఎందుకు కడుతున్నాయి, కట్టబడకుండా సొంత వారే ఆపుతున్నారు అనే ఆలోచనలు, నిరాశ కలిగిన పరిస్థితులు మన జీవితాలు తెచ్చినప్పుడు 2 కాదు 3 కాదు 10 మార్లు వాక్యంలో దేవుణ్ణి అడగండి, దేవా ఏమి చేయాలి? దేవుడు జవాబిచ్చే దేవుడు. యెహోషువ గారు ఎప్పుడైతే అడగకుండా ఆయు అనే దేశంపై వెళ్ళి యుద్ధానికి వెళ్ళారు, ఓడిపోయారు, తరమబడ్డారు.
కానీ దేవుణ్ణి అడిగి వారి జీవితాల్లో ఉన్న పాపాన్ని వారు సర్దిద్దుకున్నారు. దేవుడు విజయాన్ని తప్ప ఏది ఇవ్వలేదు. దేవుడు జవాబిచ్చే దేవుడు. ఆ విధంగా దేవుడు నీ జీవితాల్లో విజయాలు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నారు. ఆయన యందు నమ్మకమున్న వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు, ఎన్నడూ అవమానపరచబడరని నువ్వు తెలుసుకోవాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే నోవా గారిని ఆశీర్వదించారు, చూడని విశ్వాసం, చూడని నిరీక్షణలు, చూడలేని పరిస్థితుల్లో నిరీక్షణ కలిగి ఉన్న నోవా గారి జీవితంలో దేవుడు ఆశీర్వదించారు. చూడలేని పరిస్థితుల్లో, చూడబడని పరిస్థితుల్లో, ఏ కార్యాలు జరగని నీ ఆనవాలి లేని పరిస్థితుల్లో దేవుడు అబ్రహం గారిని ఆశీర్వదించారు. ఏ ఇశ్రాయేలు ప్రజలైతే ఒక తరము తరము చూడలేదు, కానీ యెహోషువ, కాలేబు ఆ నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి జీవించారు. దేవుడు వాగ్దానపు దేశంలో అడుగుపెట్టేటట్టు జయించారు. ఏ విధంగా నెహెమ్యా గారి జీవితంలో సొంత వారు వ్యతిరేకత చూపెట్టిన, సగము గోడలు కట్టాక వారి జీవితంలో వ్యతిరేకత వచ్చి, అలాంటి పరిస్థితుల్లో నెహెమ్యా గారి జీవితాన్ని దేవుడు ఆశీర్వదించారు. వారి జీవితాలు గోడలు కట్టబడినట్టు దేవుడు నీ కుటుంబాన్ని కట్టించునుగాక. నీ వైవాహిక జీవితాన్ని దేవుడు కట్టునుగాక. నీకున్నది ఒకటే ఆప్షన్, జీవం కలిగిన దేవుడిపై నిరీక్షణ. యెహోషువ గారు గుర్తించారు, అపోస్తులు గుర్తించారు, దేవుడి యందే మనం ఉండాలి, దేవుడి యందే ఆధారపడాలి. యేసయ్య మన మధ్యలో లేడు, కానీ ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నారని, యేసయ్య యెరికోపై విజయాన్ని ఇచ్చారు కాబట్టి ఆయిపై కూడా విజయాన్ని ఇచ్చేస్తారని అపోహలో ఉండకుండా దేవుడి యందు ఎల్లప్పుడూ నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మీ జీవితాల్లో ప్రతి సమస్యకి జవాబిచ్చి మీ జీవితాలను దీవించి అనేకులకి ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.